WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఆంగ్ల సంవత్సరంలో అందరికీ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాము. ముందుగా ద్వాదశ రాశుల వారందరికీ కూడా గురుగారు రెండు వేల ఇరవై ఐదులో తుల రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుందో ఏదైనా రెమెడీ కూడా చెప్పండి.
తప్పకుండా అమ్మా. ముందుగా ఒక మాట, ముందు మాటలాగా ఒక పుస్తకం చూసే ముందు మనకు ముందు మాట ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో చూసేటువంటి ప్రతి వారికి ముందు మాట. ఇక్కడ ఎప్పుడు ఎవరికి మంచిగా ఉండదు అనేది మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. ఇక్కడ నాకు ఏలినాడు శని మేషరాశికి, లేదా పలానా దానికి అష్టమ శని, లేదా పలానా రాశుల వారికి సప్తమ శని అనుకుందాం, అర్ధాష్టమ శని అనుకుందాం. సో ఇంట్లో అందరూ ఆ రాశికి సంబంధించే ఉండరు ఒక ఇంట్లో. కనుక మన యొక్క ఈ భూమండలంలో కేవలం ఒక్క రాశి వారే ఉండరు. కనుక పన్నెండు రాశులకు సంబంధించి ఒక ఇంట్లో ఉంటారు. ఒకరికి బాగుంది అంటే వారు రాత్రికి రాత్రి కోటీశ్వరులు కాలేరు, ఏది కాదు.
అవును
సో ఇప్పుడు ఈ మనకు పన్నెండు రాశుల కల్లో కూడా చూసుకున్నట్టయితే ఎక్సలెంట్గా ఈ సంవత్సరం ఉండబోయేది ఏమిటంటే వృషభం, వృషభ రాశి, తప్పితే కన్యా రాశి. కన్యా రాశికి సప్తమ శని వస్తుంది, బట్ అయినా పర్వాలేదు, గురువు మంచి స్థానంలో ఉంటాడు. మరలా చూసుకున్నట్టయితే ధనస్సు, మళ్ళీ అట్లా అనుకున్న ధనస్సుకు అష్టమ మన అర్ధాష్టమ శని పడుతుంది. సో అంటే చెప్తున్న ఇట్లా ఓవరాల్గా ఇది ఎందుకు చెప్పడం అంటే ఒక మైనస్ వస్తుంది అంటే ఒక ప్లస్ ఏదో ఒకటి అవుతుంది. సో మీకు ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి గ్రహచారము గోచారము అనేటువంటిది ఉంటుంది. మనం చెప్పేది కేవలము గోచార ఫలితాలు. గ్రహచారం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని మీ గ్రహస్థితి అనేటువంటిది ఏర్పడుతుంది. సో దాన్ని బట్టి మనం చూసుకుంటే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏం జరిగింది కళ్ళు మూసుకొని చెప్పేయవచ్చును. ఆల్రెడీ ఒక లైవ్ కాల్ కూడా మనం మాట్లాడాం.
అవును.
కనుక అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది నాకు బాగుంది, అయ్యో వీరికి బాగాలేదు అనే ఆలోచన కాదు. దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకొని ముందుకు వెళితే అందరికీ బాగుంటుంది. కనుక మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకోండి తప్పకుండా అమ్మా. తులారాశి వారు అంటేనే మనకు ఇక్కడ చిత్తా నక్షత్రము మూడు నాలుగు, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం. ఇక్కడ రా అక్షరం కానీ రీ అక్షరం కానీ రు రే రో తా అక్షరం కానీ తి తు తే అక్షరాల మీద ఉండేటువంటి వారికి ఎవరికైనా కూడా రెండు వేల ఇరవై నాలుగు చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలతో గడిచిపోయింది.
అది వ్యవహారిక నామమా జన్మనామమా ఏదైనా కావచ్చును. వీరికి కొంత ఇబ్బందికరమైనటువంటిది గడిచిపోయింది కనుక మరి యొక్క ఆంగ్ల సంవత్సరంలో మరి ఏమిటి అనేది చూసుకుంటే ఈ రాశి స్త్రీ పురుషులకు ఇద్దరికీ కూడా ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే ఎంతో అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా చాలా అద్భుతంగా ఉంది అని చెప్తున్నాను. శని ప్రభావంచే ప్రతి విషయంలో కూడా కొంత ఆలస్యముగా పనులు ముందుకు వెళ్ళే పరిస్థితి మాత్రం ఇది ఒక్కటే ఉంది. కానీ గురువు వీరికి తొమ్మిదో భావానికి వచ్చి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉండబోతున్నాడు. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. మొదటి మూడు నాలుగు నెలలు మాత్రమే కొంత ఇబ్బంది, ఆ దాని తర్వాత చాలా అంటే చాలా బాగుంది. ఇక స్థానచలనము కొన్ని ఈ మూడు నెలల మందం ప్రమాదాలు, కొంత ఖర్చులు అధికము, ఇతర సమస్యల గురించి ఆందోళన జరుగును. ఈ మూడు నెలలు నాలుగు నెలలు అయిన తర్వాత కొన్ని సమస్యల నుండి బయటపడుతున్నారు. గ్రామంలో సంఘంలో మంచి గౌరవం ఏర్పడే పరిస్థితి, బంధువులతో సఖ్యత. సంవత్సరం చివరి యందు పని భారము కొంత పెరిగేటువంటి పరిస్థితి ఉంది. శత్రువుల ద్వారా కొన్ని సమస్యలు ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ స్త్రీ లేక పురుషులు మిత్రుత్వము ఈ సంవత్సరం చివరి యందు మంచి ఆనందము, అదేవిధంగా ఒక రూపాయి కలిసి వచ్చే పరిస్థితి ఉంది. పార్ట్నర్షిప్లో చేసేటువంటి పనులలో యాత్రలు కావచ్చును, అదేవిధంగా పుణ్యస్థలాలు కావచ్చును, దేవాలయాల యొక్క దర్శనాలు ఈ యొక్క సంవత్సరము ఎక్కువగా ఉండబోతున్నాయి. రుణముల నుండి మాత్రము బయటపడేటువంటి పరిస్థితి ఉంది. అప్పుల నుండి బయటపడే పరిస్థితి అయితే గోచరిస్తుంది. వ్యతిరేకులు స్నేహితులు అవుతున్నారు. ఆదాయం మించినటువంటి ఖర్చులు ఉన్నను కూడా అది మీకు మేలే జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. విద్యార్థులు ఈ సంవత్సరం ప్రారంభంలో ఇబ్బందులు ఉన్నను కూడా తదుపరి మంచి మార్కులతో కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతుంది. జ్ఞాపక శక్తి పొందేటువంటి పరిస్థితి ఉంది, పొందుతారు కూడా. గత సంవత్సరంలో ఉన్నదానికంటే ఈ సంవత్సరం బాగుంటుంది. రాజకీయ రంగంలో ఎవరైతే ఉంటారో వారికి కానీ, నిరుద్యోగులకు కానీ, వ్యాపారవేత్తలకు కానీ, చిన్న పెద్ద పరిశ్రమలకు కానీ, అందరికీ కూడా చేతి వృత్తుల వారికి కానీ అతి కష్టముతో మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇన్నరా ఖర్చులు కొంత అధికమయ్యే పరిస్థితి ఉంది. లోన్స్, ప్రభుత్వ రాయితీలు ఏవైతే ఉన్నాయో అవి కొంత కుంటుపడే పరిస్థితి ఉంది. సినీ, కళ, నాటక, రేడియో, వీడియో, టీవీ స్టూడియోల వారికి ఒక్కొక్క మెట్టు ఎక్కగలిగేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అక్టోబర్ నుండి కొంత స్థాన చలనాలు కానీ ప్రదేశ మార్పులు ఏర్పడుతున్నాయి. ఆరోగ్య లోపములు కూడా ఉన్నాయి, ప్రమాదములు ఉన్నాయి. కొన్ని కొన్ని ధనము కొంత వృధా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ఒడిదుడుకులు కూడా ఏర్పడబోతున్నాయి. ఆనందమైనటువంటి జీవన సరళి ఏదైతే ఉందో అది కొంత ఇబ్బందికరంగా మారేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా ఈ యొక్క తులారాశి వారికి తలచినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అతి కష్టం మీదనే పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ధనం విషయంలో లెక్క చేయకుండా ముందుకు వెళ్తారు. స్నేహితుల సహకారము గోచరిస్తూ ఉంది. బంధువులకు అదేవిధంగా ఏదో బంధువులకు కష్టంగా ఉంది అనుకుంటే మీరు ఆదుకునేటువంటి పరిస్థితి ఉంది. మీ చేతుల మీదుగా శుభకార్యాలు జరిగే పరిస్థితి ఉంది. దేవాలయ పనులు కూడా ప్రారంభించే పరిస్థితి ఉంది. ఆరోగ్యం సాఫీగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. వైద్య, మెడికల్, కిరాణా, ఈ లా రిలేటెడ్ మెడిసిన్ కాంట్రాక్ట్ వారికి ఎంతో అద్భుతమైనటువంటి అభివృద్ధి కనబడుతుంది. స్థిరాస్తిని వృద్ధి చేసే పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. కొత్త ప్రారంభములు చేసుకునేటువంటి పరిస్థితి, దేశీ విదేశీ సంబంధించినటువంటి వారికి చక్కటి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి. వాహనము, కర్మాగారము వారికి సంవత్సరం చివరి యందు మంచి యోగావంతంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. వివాహములు జరగని వారికి సంవత్సరం వివాహం జరిగే పరిస్థితి ఉంది. అదేవిధంగా చివరకు మంచి అవకాశాలు లభించే పరిస్థితి ఉంది. పంతాలు పట్టింపులకు కొంత దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఈ తులారాశి వారంటేనే మేము పట్టిన కుందేలుకు మూడు కాళ్ళు అంటే మూడు కాళ్ళు అనేటువంటి విధంగానే వాదించేటువంటి పరిస్థితి ఉంటుంది. వీరితో మనం వాదించలేం. మీరు వెళ్ళేటువంటి మార్గము కరెక్ట్ అని చెప్పి మనం అనాలి, అంతే, ఇక వేరే ఆప్షన్ లేదు అక్కడ. ధన సంపాదన, పుత్రోత్సాహం కావచ్చును, ఆరోగ్యము, విద్యార్థులు అధిక మార్కులు సాధించుట, విదేశీ యోగం కలిసి వచ్చుట, దేవాలయ దైవ కార్యక్రమాలలో పాల్గొనుట. తొమ్మిదిలో గురువు మీకు ఈ సంవత్సరము ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు తెచ్చిపెడతాడు. ఎందుకంటే నేను గ్రహస్థితి చెప్పడం లేదు, ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అనేది చెప్తున్నాను. ఆఫ్టర్ ఉగాది రాశి ఫలితాలలో మీకు గ్రహస్థితి కంప్లీట్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేసి నేను చెప్తాను. కనుక ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఈ యొక్క తులారాశి వారు కొంత శనికి సంబంధించి శని పాశుపతం కానీ శనికి సంబంధించినటువంటి పనులు, రాహుకు సంబంధించినటువంటి పనులు చేసుకోవాలి, కేతువుకు సంబంధించినటువంటి పనులు చేసుకోవాలి. ఎందుకంటే రాహు కేతువులకు సంబంధించి శనికి సంబంధించి కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. కనుక మన వద్ద జరిగేటువంటి యొక్క శని పాశుపత అస్త్రం కానీ, దుర్గా హోమాలు, అదేవిధంగా రాహువుకు అధిపతి దుర్గా అమ్మవారు, కేతువుకు అధిపతి గణపతి. కనుక ఈ హోమాలు సంకటహర చతుర్థి రోజు జరిపిస్తూ ఉంటాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేటువంటి వారు కేవలం ఇరవై ఐదు వందలకు మాత్రమే ఇట్టి హోమాలు చేయు సంకల్పం. పన్నెండు హోమాలు జనవరి నుండి డిసెంబర్ దాకా. కనుక ఆలోచించుకొని సంప్రదించండి.